Welcome to Star9 News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని జిల్లా పరిషత్ బాలికల పాఠశాల ప్లస్ యందు కార్వేటి నగరం ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని 67 మంది అంగన్వాడీ ఉద్యోగులకు 23/2025 నుండి 22/3/2025 తారీఖు వరకు 3 రోజులు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఐసిడిఎస్ సిడిపిఓ పద్మాసనందవారి ఆధ్వర్యంలో పోషన్ బి బడాయి బి శిక్షణ తరగతులు నిర్వహించనున్నారు. ఈ శిక్షణలో నవచేతన్, ఆధార్, షీలా అనే కొత్త కార్యకలాపాలను గురించి అంగన్వాడీలకు వివరిస్తారు. కార్యక్రమంలో భాగంగా పిల్లల శారీరక, మానసిక సామర్థ్యాలను పెంపొందించడంలో కార్యకర్తల ప్రాముఖ్యత గురించి సూపర్వైజర్స్ ఇందిరా, షామిని తెలియజేస్తారు.
అంటే రాబోయే తరాల పిల్లలని మనము బలోపేతం చేయడము. బలోపేతం చేయాలంటే ఫస్ట్ మనం అంగన్వాడీ బలోపేతం అయినప్పుడే 0 to 6 years పిల్లల్లో మెదడు శాతం, పెరుగుదల శాతం ఫాస్ట్గా ఉంటుంది. కాబట్టి అంగన్వాడీ వ్యవస్థ బలోపేతమైనప్పుడే మనం భావి తరాల పిల్లలని మంచి పోషణ మరియు ఎడ్యుకేషన్ కల్పించడం ద్వారా ముందుకు తీసుకెళ్తాము అనేదే తీసుకెళ్ళగలుగుతామనేదే దీని యొక్క ప్రధాన ఉద్దేశం, గవర్నమెంట్ యొక్క ప్రధాన ఉద్దేశం. దీన్ని మనం అందరం కూడా 3 రోజులు దీంట్లో మెయిన్గా మనకి కొత్తగా 2 యాడ్ చేస్తున్నారు, ఆధార్ శీల, నవచేతన. ఈ పేర్లు మీరు ఎప్పుడూ వినుండరు కదా, ఇదే ఫస్ట్ టైం వినడం. ఆధార్ శీల, నవచేతన అనేవి మనకి పీబీపీబీ ట్రైనింగ్ ద్వారా కొత్తగా మనకు ఏర్పరిచిన కార్యక్రమాలు అన్నమాట. ఈ కార్యక్రమాలు మనకి జూన్ నుంచి కూడా రాబోయే కాలంలో అమలు చేయబడతాయి. మన 3 to 6 ఇయర్స్కి ఏ విధంగా మనము ఇస్తామో, ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఇస్తామో, ఆధార్ శీల వచ్చి 3 to 6 years పిల్లలకి, అదేవిధంగా నవచేతన అనేది 0 to 3 years పిల్లలకి. 0 to 3 ఇయర్స్లో మెయిన్ మనకి 1000 రోజుల సంరక్షణ. ఈ 1000 రోజుల సంరక్షణ అంటే 270 రోజులు బిడ్డ తల్లి గర్భంలో ఉంటాడు. తర్వాత 330 రోజులు అంటే 2 సంవత్సరాల కాలం. ఈ 270 ప్లస్ 330 కలిపి ఈ 1000 రోజుల్లో బిడ్డని మనం కరెక్ట్గా గైడ్ చేసుకుంటా, అంటే 6 నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలా, 6 నెలల నుంచి తల్లిపాలతో పాటు అదనపు ఆహారము ఇచ్చుకుంటూ రావాలా. ఆ క్వాలిటీని క్వాంటిటీని కూడా పెంచుతూ రావాలా. మనము తల్లికి అనేక సార్లు కౌన్సిలింగ్ ఇవ్వాలి. గృహ సందర్శనలకు వెళ్ళి ఆ బిడ్డ పరిస్థితి ఏమి అనేది ప్రతి ఒక్కటి పరిసరాల శుభ్రత దగ్గర నుంచి వాళ్ళ ఇంటి పరిస్థితి, వాతావరణాన్ని అన్ని అంగన్వాడీ కార్యకర్త గమనిస్తూ ఎప్పటికప్పుడు వారికి కావాల్సిన సలహాలు సంప్రదింపులు ఇవ్వడమే మన నవచేతన యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ 2 years పెరుగుదల మనకి ఎక్కువ ఉంటుంది. మైండ్ కానీ, రెండోది వచ్చి మన ఫిజికల్ బ్యాలెన్స్ కానీ, ఫిజికల్గా కానీ వారు మెంటల్గా కానీ బాగా ఎదుగుదల జరిగే సమయము 0 నుంచి పుట్టినప్పటి నుంచి 2 సంవత్సరాల కాలం, ప్లస్ కడుపులో ఉన్నప్పుడు 2.